బండని పాయింట్ లో పెట్టడానికి మన ట్రాక్టర్ ఇచ్చిన వారు మహేంద్ర ట్రాక్టర్స్ గురజాల. ఈ రెండు పళ్ళ విభాగంలో బండిని బహుకరించిన వారు ఓరిగింటి ఇన్నారెడ్డి గారు. మనకి రెండు పళ్ళ బండని బహుకరించిన వారు ఓరిగింటి ఇన్నారెడ్డి గారు, తండ్రి రాజారెడ్డి గారు, రెంటచింతల. ఎవరున్నా జతలు ఇప్పుడు వచ్చిన వారు భోజనం టోకెన్లు తీసుకోండి ఇక్కడ స్టేజీ దగ్గర.
ఇది లైవ్ ఏది అర్థం కావట్లేదు చూస్తుంటే.
Varsha Ongole bulls.
కొడు.
స్టేజీ మీద బాబు సోదరుడు ఈ టైంలో ఉపయోగించుకోవచ్చు, పోటీ జరిగేటప్పుడు కాకుండా ఈ టైంలో మీ ఇష్టం. ఓకే.
కానుకమాత దేవాలయం 175వ వార్షికోత్సవ సందర్భంగా అయితే మన రెంటచింతల గ్రామంలో ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన అయితే జరుగుతుంది. ఈ బల ప్రదర్శనకు 300 అడుగుల కోర్టు పొడవు, 50 అడుగుల వెడల్పు, దీనికి గాను చుట్టూ ఫెన్సింగ్ వచ్చేసి గాజా బాలాజీ రెడ్డి గారు వారి కుమారుడు గాదా శివరెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ రెండో కుమారుడైన గాదా ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు అయితే ఇవ్వడం జరిగినది. అలాగే ఫాతిమా స్కూల్ ఏరో ప్రతాప్ రెడ్డి గారు, ఏరో మరెడ్డి గారు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చిన ఎద్దుల జతల వారు ఈడ స్టేజీ కాడికి వచ్చి టోకెన్ అయితే తీసుకోవాలండి. మీరు ఆరో జత ఎద్దులైతే బలప్రదర్శన మొదలవడం జరుగుతుంది. ఏడో జత ఎద్దులు సిద్ధంగా ఉండాలా?
మన ఈ ప్రదర్శనకి సహకరించి మనకి సహాయం చేసిన వారు బోయపాటి ఎన్నారెడ్డి తండ్రి మర్రెడ్డి రాగి 30,000 రూపాయలు, చల్లా నరసింహారావు గారు ఏఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ 30,000 రూపాయలు, గాజా మర్రెడ్డి ఫ్రాన్సిస్ ఢిల్లీ 25,000 రూపాయలు, శ్రీ వెంకట అరుణాచలేశ్వర రైస్ ట్రేడర్స్ 25,000 రూపాయలు, శ్రీ మురళీకృష్ణ రైస్ ఇండస్ట్రీస్ గుండా మురళీమోహన్ 25,000 రూపాయలు. మన బండ పాయింట్లో పెట్టుకోవడానికి సహకరించిన మహేంద్ర ట్రాక్టర్స్ గురజాల వారికి ధన్యవాదాలు. మనకి ఈ స్కూల్ గ్రౌండ్ ఉపయోగించుకోవడానికి ఇచ్చిన ఫాదర్ పాపయ్య గారికి ధన్యవాదాలు. మనకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. టోకెన్లో ఉన్న ప్రతి ఒక్కరు భోజనం పెట్టండి. టోకెన్ తీసుకున్న వారు ప్రతి ఒక్కరు భోజనం చేయండి. జతలతో వచ్చిన వారికేనండి టోకెన్లు ఇచ్చేది. జతలతో వచ్చిన వారికి, వేరే వారికి లేదు. వేరే వారు కావాలంటే ఇక్కడ రైట్ సైడ్ లో భోజనం ఉంది, 100 రూపాయలు. శ్రీ సాగర మాతా క్యాటరింగ్ రాజశేఖర్ రెడ్డి గారు.
80 తగ్గించారు.
80 రూపాయలు భోజనం, 100 రూపాయలు బిర్యానీ.
80 ఓన్లీ బిర్యానీ 80 రూపాయలు. వేదా సీడ్స్ వారు ప్యూరిఫై మినరల్ వాటర్ సప్లై చేస్తున్నారు. దాహం తీర్చుకోవాలి రాయల్ సీడ్స్ వారు. వారు ఏర్పాటు చేసినటువంటి మంచినీటి సదుపాయాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి.
ఆరో జత గారు రెడీగా ఉన్నారండి. ఏడో జత వారు కూడా బయలుదేరాలండి, బయలుదేరి రావాలి. ఏడో జత వారు కూడా రెడీగా ఉండాలి.
పిల్లలు బయట ఉండి చూడండి అమ్మా, బయట ఉండాలా.
ఈ బల ప్రదర్శన చూడటానికి వచ్చిన ప్రేక్షకులు ఏలలు కేకలు గోల చేస్తేనే ఎద్దులకు ఊపు ఉత్సాహం వస్తాయి, ఇంకా బాగా పరిగెడతాయి. కాబట్టి అందరూ కేకలు ఏలలేయాలా, క్లాసులు కొట్టాలా.
Farmer junction YouTube channel, Varsha Ongole bulls, Akash
Royal seeds వారు మజ్జిగ పోస్తున్నారండి, ఎవరైనా దాహం ఉన్న వాళ్ళు తాగవచ్చు. రాయల్ సీడ్స్ మజ్జిగ బహుకరిస్తున్నారు.
SSR bulls YouTube channel ద్వారా లైవ్ వస్తుంది ఈ కార్యక్రమాలు. ఎంత దూరంలో ఉన్నా సరే, ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఆ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు.
హలో, రాయల్ సీడ్స్ వారు మజ్జిగ పోస్తున్నారండి, మజ్జిగ తాగవచ్చు. Royal seeds.
కానీ బాబు తగ్గిందే ఊపు పిల్లలు. అది అదిరే పిల్లలు అంటే పిల్లలు పిడుగులు పిడుగులు పడినట్టుంది మీరు కేకలేస్తే. 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో అచ్చిగారి శ్రీనివాసులు గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మెడికల్ క్యాంప్ వాళ్ళు భోజన టోకెన్లు తీసుకోండి.
అదిరా బాబు అది.
మెడికల్ క్యాంప్ వాళ్ళు భోజన టోకెన్లు కావాలంటే తీసుకోండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. అచ్చిగారి శ్రీనివాసులు గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జతగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కైపా వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. ఏడవ జత వారు బయలుదేరి రావాలి. ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి గారు, విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రేపటి జత వాళ్ళు ఎవరైనా వచ్చింటే భోజనం టోకెన్ తీసుకెళ్ళండి. రేపటి జతలు ఏడో జత వారు రావాలండి.
అచ్చిగారి శ్రీనివాసులు గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పిల్లలు లోపలికి వెళ్ళి చూడండి అమ్మా, మీరు అడ్డాలండి లోపల.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అచ్చిగారి శ్రీనివాసులు గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మా స్త్రీలు ఇక్కడ కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, కూర్చోండి అమ్మా. కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, కూర్చోండి ఇటు వచ్చి.
ఏ బాబు, కోర్టులో శుభ్రం చేయాలి వచ్చి. ఏంటి అక్కడ కూర్చుంటే ఎట్లా? ఇటువైపు అతను నువ్వు రావాలి. సగం నుంచి ఆయన చూసుకుంటాడు, సగం నుంచి నువ్వు చూసుకోవాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
అచ్చిగారి శ్రీనివాసులు గారు, నర్సుపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 189 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 289 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి.
ఏమండి, ఏడో జత వాళ్ళు రావాలండి.
అచ్చిగారి శ్రీనివాసులు గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తొలి తుప్పుది రెండో టిప్పు చూసుకో.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషంలో 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లేదండి, వస్తే నమ్మకం లేదు.
ఒక్క నిమిషము ఉన్నది.
కనీసం అది
ఈ రౌండ్లో 189 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోను, ఈ రౌండ్లో 289 అడుగుల దూరాన్ని లాగితే 3వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి
100 వచ్చిండు, 100 రోజులు రాలంగా, 100 కూడా రాలా. వేసుకో మరి సపోర్ట్ ఇప్పుడు
230 సెకండ్లు ఉన్నది. 289 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతారు. 289 అడుగుల దూరాన్ని లాగాలి 3వ స్థానంలో కొనసాగాలంటే.
ఆ గట్టి పోతాడులే, ఆ గట్టికి పోతాడు. ఇంకా అయిపోయింది. ఎంతో టైం ఒక్క నిమిషం అంతలా టైం
సమయం పూర్తయినది.
తగ్గింది, తగ్గిండు. కొలుతుండుగా బండమందం.
సాయి ఓవాసి తుమ్మ అంతోరెడ్డి గారు, మీరు మా కమిటీ వాళ్ళతోటి తరగకుండా బట్టలు మీకు పోస్తా ఉన్నారు. ఇంతవరకు ఎక్కడ ఒక కప్పు కూడా పోసినట్లేదు. తుమ్మ అంతోరెడ్డి సాయి ఓవాసి, మీరు ఎక్కడ ఉన్నారో ఆ పెద్ద స్టేజ్ ఆక్యుపై చేశారు, పెద్ద పెద్ద బ్యానర్లు కట్టుకున్నారు. వచ్చిన వాళ్ళకి తరగకుండా బట్ట మిల్క్ పోస్తా ఉన్నారు. ఇంతవరకు మొదలు పెట్టలేదు.
గంగమ్మ తల్లి ఆశీస్సులతో అచ్చిగారి శ్రీనివాసులు గారు, నర్సిపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 2679 అడుగుల 2 అంగుళములు. 2679 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏడు జత వచ్చినాయా? హలో, ఏడో జత వారైతే రెడీగా ఉండాలని ఇంకా చెప్పడం జరిగిందండి. ఇంకా ఇక్కడ కనిపించట్లేదు మాకు. జత అయిపోయేసరికి జత రావాలా. దయచేసి కమిటీ వాళ్ళకి సహకరించాలండి. మీరు ఎంత తొందరగా సహకరిస్తే అంత తొందరగా ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ముగించుకోవచ్చు. మొత్తం అయితే 15 జతలైతే ఈ రోజు పాల్గొనడం జరుగుతుంది. దయచేసి రావాలా ఏడో జత వారు. ఎనిమిదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలండి. కమిటీ వాళ్ళు ఒక్కసారి ఏడో జత వారి దగ్గరికి వెళ్ళి రావాలా? ఓకే, వచ్చినాయి.
ఏడో జత వారు వచ్చారండి. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలండి. జతకి జతకి టైం ఇవ్వకూడదు.